ఇలాగే అక్కడ కూడా ఘనంగా ఉంటారు. గురుస్వాములు ఇదే గురుస్వాములు ఉంటారు. స్వామి శరణమయ్యప్ప. ప్రతి ఒక్క అయ్యప్ప కూడా అక్కడ పూజలో పాల్గొని వారి ఆశ అయ్యప్ప ఆశీర్వాదాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. స్వామి స్వామి లడ్డు వేలం పాట ఎంకరేజ్ స్వామి.
స్వామి స్వామి చక్రి వాళ్ళ ఇంట్లో రేపు రాత్రికి చెప్పు స్వామి.
మన చిక్కిరి స్వామి ఇంట్లో రేపు రాత్రికి అమరు పూజ కార్యక్రమం స్వామి. తప్పకుండా అయ్యప్ప స్వాములు, శివస్వాములు అందరూ కూడా రావాల్సింది ప్రభు చేసుకుంటున్నాం స్వామి.
మైత్రి లేఅవుట్
మైత్రి లేఅవుట్ నారాయణ కాలేజీ దగ్గర స్వామి చిక్కిరి స్వామి వారు మండల అదే అమరం పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం స్వామి.
పాలూరు స్వామి, పాలూరు
అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం స్వామి. శరణం స్వామి, శరణమయ్యప్ప. అదేవిధంగా తొండూరు మండలము పాలూరు గ్రామంలో కూడా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు దయచేసి కూర్చోవాలి.
నేను చెప్పినాను స్వామి, మీది అవు స్వామి, మీ అన్ని చెప్పినాం అన్ని యూట్యూబ్లో.
అమర పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడం స్వామి.
పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై.
మండల పూజ కార్యక్రమము కావున అందరూ కూడా పాల్గొని జయప్రదం చేసి చేసుకుంటున్నాము. మరి మన ఎర్రపల్లిలో వెలిసినటువంటి అయ్యప్ప స్వామి మండల పదమూడవ మండల పూజ శుభ సందర్భంగా ఈరోజు స్వామివారి లడ్డు వేలం పాట కూడా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎవరైనా కానీ ఇది తిరుమల లడ్డు స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమైనటువంటి తిరుమల లడ్డు ఎవరైతే దక్కించుకుంటారో వారికి ఆ ఏడుకొండలవాడు వెంకటరమణ గోవిందుడు, ఆ మణికంఠ స్వామి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు ప్రసాదించి శుభభాగ్యాలను అనుగ్ర అనుగ్రహిస్తారని మనం చేసుకుంటూ దేవుని వారి పాట ఐదు వేల నూట పదహారులతో స్టార్ట్ అవుతుంది. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. దేవుని వారి పాట ఐదు వేల నూట పదహారులు,
తొమ్మిది వేల నూట పదహారులు,
తొమ్మిది వేల నూట పదహారులు మన శివారెడ్డి టైలర్ శివారెడ్డి గురుస్వామి వారు పదివేల నూట పదహారులు,
పదమూడు పదమూడు పదమూడు
స్వామి అక్కడ ఉన్నాడు పదహైదు వేలు అంటున్నాడు
పదహైదు వేల నూట పదహారులు,
కదా స్వామి, కదా కదా.
పదహారు వేలు కొండారెడ్డి స్వామి.
నువ్వు ఒక్క నిమిషం
స్వామి, ఎవరన్నా పాడవలసిన వారు పేరు చెప్పి లేచి నిలబడితే పది మంది కనపడతారు. నేను చెప్పేదానికి బాగుంటుంది. మీరు కూర్చోండి స్వామి, మిగతా వాళ్ళు కూర్చోండి స్వామి. ఇప్పుడు ఏం మించిపోయేది ఏమి లేదు. లేయండి, పేరు చెప్పండి, మీ వేల మీద ఎంతో ఆడగలుగుతాం.
నల్లగొండ వారిపల్లి అయ్యప్ప భక్తులు ఇరవై వేల రూపాయలు స్వామి. వంట మాస్టర్ బాబు స్వామి ఇరవై వేల రూపాయలు. నల్లగొండ వారిపల్లి వంట మాస్టర్ బాబు స్వామి ఇరవై వేల రూపాయలు. ఇరవై వేల రూపాయలు నల్లగొండ వారిపల్లి
శ్రీపతి చిన్నబాలుడు ఇరవై వేల నూట పదహారు స్వామి.
చిన్న బాలుడు
ఇరవై వేల నూట పదహారులు.
ఇరవై వేల నూట పదహారులు. చిన్నబాబు గారు పులివెందుల చిన్నబాలుడు ఇరవై వేల నూట పదహారులు స్వామి.
నేతితో చేసిన స్వామి తిరుమలలో.
మహా అద్భుతమైన లడ్డు ఆ వెంకన్న స్వామి మహాలడ్డు ప్రసాదము. స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. ఇరవై ఒక్క వెయ్యి నల్గొండ వారిపల్లి రమేష్ స్వామి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి అయ్యప్ప స్వామి స్వామి మన నల్గొండపల్లి రమేష్ స్వామి వారు ఇరవై ఒక్క వెయ్యి స్వామి ఇరవై ఒక్క వెయ్యి స్వామి రమేష్ స్వామి నల్గొండ వారిపల్లి ఇరవై ఒక్క వెయ్యి ఒకటవసారి ఇరవై ఒక్క వెయ్యి నల్గొండ వారిపల్లి రమేష్ స్వామి వారు ఒకటవసారి. ఇరవై ఒక్క వెయ్యి ఎర్రబల్లి మహిళా స్వాములు ఇరవై రెండు వేల రూపాయలు. ఎర్రబల్లి మహిళలు స్వామి ఎర్రబల్లి మహిళలు స్వాములు ఇరవై రెండు వేల రూపాయలతో పాడుతున్నారు. స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప.
వాళ్ళకైతే ఫ్రీ.
ఇరవై రెండు వేల రూపాయలు ఎర్రబల్లి మహిళా స్వాములు ఒకటవసారి ఇరవై రెండు వేల రూపాయలు ఎర్రబల్లి మహిళలు స్వామి ఇరవై రెండు వేల రూపాయలు ఒకటవసారి. ఎర్రబల్లి మహిళలు స్వామి రెండవసారి ఇరవై రెండు వేల రూపాయలు.
పోతాది స్వామి, పోతాది.
స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. ఇరవై రెండు వేల రూపాయలు ఎర్రబల్లి మహిళలు స్వామి రెండవసారి. మూడవసారి స్వామి ఎర్రబల్లి మహిళల స్వాములు ఇరవై రెండు వేల రూపాయలతో ఆ మణికంఠ స్వామి ఆ వేడుకొండ వెంకటరమణ గోవిందుని యొక్క మహాప్రసాదం దక్కించుకున్నారు. స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప.